ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పండగ కానుక ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించేందుకు సంబంధించిన కీలకమైన అప్డేట్ వచ్చిందండి. జనవరి రెండున కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పలు అంశాలు, ముఖ్యంగా పెండింగ్ బకాయిలు, ఐఆర్ ప్రకటనల అంశాలు చర్చకు వస్తాయని అంచనా. ప్రభుత్వ ఉద్యోగులు గత కొంతకాలంగా పెండింగ్ అంశాలపై అసంతృప్తిలో ఉన్నారండి. ముఖ్యంగా పీఆర్సీ కమిషన్ నియామకం రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించి ఉద్యోగుల అభివృద్ధికి సహకరించిందని గుర్తు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం కొత్త పీఆర్సీ కమిషన్ వేయడంలో ఆలస్యం కావడం ఉద్యోగులు నిరాశకు గురవుతున్నారు. అలాగే మధ్యంతర భృతి ఐఆర్ పీఆర్సీ ఆలస్యం కారణంగా తక్షణమే ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేస్తున్నారండి. ఇక జనవరి రెండున కేబినెట్ సమావేశంలో ఉద్యోగులు పెండింగ్ అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. పెండింగ్ బకాయిలు మరియు ఆర్థిక బిల్లులు క్లియరెన్స్ అంశాలు కూడా చర్చకు వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. ఇటీవలే కొత్త చీఫ్ సెక్రటరీ సిఎస్ నియామకంతో పెండింగ్ అంశాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అంచనా. ముఖ్యంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించేందుకు ప్రాధాన్యం ఇవ్వబడే అవకాశం ఉంది. ఇక ఉద్యోగుల డిమాండ్ చూస్తున్నట్లయితే తక్షణమే ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు కోరుతున్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ నియామకాన్ని వేగవంతం చేయాలని, అలాగే పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఉద్యోగులు ప్రభుత్వం నుంచి చురుకైన స్పందన కోరుతున్నారు. కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి అన్ని అంశాలను పరిష్కరించి తక్షణమే ప్రకటనలు చేస్తే ఉద్యోగులకు ఎంతో ఉపశమనం కలుగుతుందని భావిస్తున్నారు.